సమృద్ధిగా నీ సాక్షి. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమైనను నడుపుమయా అవే సమృద్ధిగా నీ సాక్షిగా కొన. నీవే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నీవే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారిల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచి ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస బాసలైనావే. శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలినన్నిలా సాగమని దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంలా, నీ కోసమే నన్ను బ్రతకమని.
కొరతే లేదయ్యా, కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. కొరతే లేదయ్యా, నీ జాలి నాపై యేసయ్యా. కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా.
ఎన్నో భయంకరమైన పరిస్థితులు కలిగినాయి, కానీ దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చి, శక్తినిచ్చి, బలమిచ్చి మరి ప్రభువు మనల్ని నడిపిస్తున్నారు కనుక పది నెలలు ప్రభువు కాచి కాపాడి ఈ పదకొండవ నెలలో ప్రవేశ స్తుతించడానికి ఆయన మనకు అనుగ్రహించిన కృపను బట్టి మన హృదయపూర్వకంగా ప్రభుని స్తుతిందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. వందనాలయ్యా, వందనాలయ్యా. ఏమైనా D minor, D D minor. Hallelujah, hallelujah, praise the Lord. స్తోత్రం మీకే మహిమ, ఆరాధన, ప్రభావము మీకే. స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన, స్తోత్రము నాయన. Praise the lord. హల్లెలూయా. వందనాలయ్యా యేసు స్వామి, మీకు వందనాలు నాయన. హల్లెలూయా. యేసు రాజా, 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 రాజా. అందరూ చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా మనం ప్రభుని ఆరాధన చేద్దాం. Thank you lord. స్తోత్రం, స్తోత్రమయ్యా. పైన ఆనందముతో నింపేవాడ, ఆశ్చర్యకరుడ నా యేసురాజా, ఆశ్చర్యకరుడ నా యేసురాజా, యేసురాజా, యేసురాజా. పాడదామండి.
యేసురాజా,
యేసురాజా, యేసురాజా,
యేసురాజా,
ఓ యేసురాజా, రాజా, ఆరాధనకు యోగ్య.
యేసురాజా,
స్తోత్రం. యుగాలు మారినా మారని వాడ నా యేసురాజా, మారని వాడ యేసు యేసురాజా, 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 యేసురాజా. స్తుతిందాం. పరిపూర్ణమైన వాడు, పరలోకమేలేవాడు, కాలాలు మారినా యుగాలు మారినా.
అటువంటి ప్రేమ కలిగిన మారని వాడ నా యేసు రాజా, మారని వాడ నా యేసు రాజా.
మారని వాడా నా యేసు రాజా, మారని వాడా నా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా
హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధన చేద్దాం. యేసు రాజా తమతో పూర్ణ శక్తితో ఆయనను ప్రేమిందాం, ఆయనను ఆరాధన చేద్దాం. స్తోత్రమయ్యా. యేసు రాజా రాజా యేసు రాజా యేసు రాజా.
యేసు రాజా యేసు
స్తోత్ర.
రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా రాజా
తలలు పైకెత్తుకునుడి, తలలు పైకెత్తుకునుడి. హల్లెలూయా, హల్లెలూయా. రాజా రాజా. పూజింప పూజింపదగిన వాడవు, తగిన వాడవు. సర్వ ప్రభావములు సర్వ ప్రభావములు చెల్లునుగాక.
రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా
జీసస్ మహిమ ఘనత ప్రభావ ప్రభావములు మీకే కలుగునుగాక, ప్రభావములు మీకే కలుగునుగాక.
యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మీ నామము యేసు యేసు రాజా. స్తోత్రం,
యేసు రాజా
ఆరాధన మహిమ మీకే.
యేసు రాజా యేసు రాజా రాజా యేసు రాజా యేసు రాజా యేసు రాజా.
హల్లెలూయా. మోకరించగలిగిన వారు మోకరి. స్తోత్రం. యేసయ్యకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.